ఈరోజు REPALLE నియోజకవర్గంలో మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారి అధ్యక్షతన పట్టభద్రుల ఎన్నికల సందర్భంలో మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం, ఈ ఎన్నిక సంబంధించిన అంశాలని ఇప్పుడే పెద్దలు రామకృష్ణ గారు, అదేవిధంగా సత్యప్రసాద్ గారు చాలా వివరంగా మాట్లాడటం కూడా జరిగింది. ముందుగా మీ అందరికీ కూడా 9045 ఓట్లని పట్టభద్రుల్ని ఓటర్లుగా నమోదు చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇదే సందర్భంలో మీకు ఈ 9045 ఓట్లని దాదాపు 12 బూతులుగా విడగొట్టి మీ మీ ప్రాంతాల్లో నగరం మండలం, అదేవిధంగా REPALLE రూరల్, REPALLE మండలం, REPALLE టౌను వీటిలన్నింటినీ కూడా విభజించి బూతుల వారీగా కూడా ఓటర్ లిస్టులను మీకు ఆల్రెడీ తెనాలి REPALLE నియోజకవర్గ కార్యాలయానికి పంపించడం జరిగింది. ముందుగా మీ అందరూ కూడా మీ ఓట్లు ఉన్నాయా లేదా అని వెరిఫై చేసుకోండి. వెరిఫికేషన్ తర్వాత మీరు చూడాల్సింది ఏంటంటే, మాకు ఇప్పుడు వరకు 70% ఫోన్ నెంబర్లే వచ్చినాయి. 9075లో 45లో మాకు 6000 చిల్లర ఎన్నో ఫోన్ నెంబర్లు ఉన్నాయి. మిగతా ఫోన్ నెంబర్స్ కూడా వచ్చినట్లయితే మేము కానీ ఇక్కడ ఎన్నికల కార్యాలయం నుంచి కానీ, లేకపోతే ఎమ్మెల్యే గారి కార్యాలయం నుంచి కానీ, లేకపోతే కేంద్ర కార్యాలయం నుంచి కానీ ఏ సమాచారాన్ని మేము పంపించినా కూడా అది మీకు జారాలంటే మీ ఫోన్ నెంబర్స్ మా దగ్గర ఉండాల్సిన అవసరం ఉంది. మా దగ్గర ఇంటి అడ్రస్లు ఉన్నాయి, కానీ ఫోన్ నెంబర్స్ లేకపోవడం వల్ల మేము అనునిత్యం కూడా ఏదో ఒక సమాచారాన్ని టెక్స్టుల ద్వారానో, వాట్సాప్ల ద్వారానో, ఇన్స్టాగ్రామ్ ద్వారానో, ఫేస్బుక్ ద్వారానో, రకరకాలుగా టెలికాలర్స్ ద్వారానో మీకు సమాచారాన్ని పంపిస్తూ ఉన్నాం. నాకు మీలో చాలామంది ఇక్కడ ఓటర్లుగా ఉన్నారు కాబట్టి మీకు మా దగ్గర నుంచి ఎంతమందికి మెసేజ్లు కానీ, టెలిఫోన్ కానీ, టెలికాలర్స్ ద్వారా కానీ వస్తున్నాయి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి.
ఎంతమందికి వస్తున్నాయో నాకైతే తెలియదు, కానీ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తమని చెప్పి కోరుతా ఉన్నా. గుడ్. మిగతా వాళ్ళకు కూడా రావాలి అంటే మీ ఫోన్ నెంబర్స్ మిస్ అయి ఉంటాయి. అందుకనే ప్రతి బూత్కి కూడా ఒక ఇద్దరిని మేము కేటాయించడం జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యే గారిని అడిగి, మంత్రి గారిని అడిగి ఒక్కొక్క బూత్కి ఇద్దరు పేర్లు ఇవ్వమని చెప్పి అడిగాం. ఈ ఇద్దరు కూడా బాధ్యతగా ఒక 10 రోజుల లోపల ఓటర్ లిస్ట్ని పెట్టుకొని ఓటర్ లిస్ట్ని లో ఉన్నటువంటి సమాచారం కరెక్ట్గా ఉందా లేదా, ఓటర్లుగా నమోదైనటువంటి పేర్లు కరెక్ట్గా ఉన్నాయా లేవా, అడ్రస్లు కరెక్ట్గా ఉన్నాయా లేవా, వాళ్ళ ఫోన్ నెంబర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఫోన్ నెంబర్స్ లేకపోతే ఫోన్ నెంబర్స్ని సేకరించినట్లయితే మనం ఏ రకమైనటువంటి సమాచారాన్ని పరస్పరంగా మీ నుంచి మాకు కానీ మా నుంచి మీకు కానీ ఏది మాట్లాడుకోవాలనుకున్నా ఈ 2 నెలల కార్యక్రమం మనం సక్రమంగా చేసుకోగలిగిన వాళ్ళు అవుతామని చెప్పి నా ఉద్దేశం. అందుకనే ఎవరైతే ఈ 12 బూతులకి 12 రోడ్లు 24 మంది ఉన్నారో ఈ 24 మంది కూడా పూర్తిగా మీరు సమాచారాన్ని సేకరించడానికి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇది కాకుండా మీరు చేయాల్సిన ఇంకొక అంశం ఏంటంటే, మీ మీ ఇంకా ఎవరైనా ఓట్లు నమోదు కాని వాళ్ళు ఉన్నట్లయితే మీ అందరు కూడా ఈ రోజు కూడా మీరు ఓట్లు నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంది. That is what the Election Commission of India stated. Till the elections were held, you are having a right to enroll your vote and register your vote as a voter. అది మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బై మిస్టేక్గా ఎవరైనా ఓటర్గా నమోదు కాకపోతే ఇప్పుడు కూడా మీరు ఓటర్గా నమోదు చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను.